నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఏమండి ఏంటి?
నా పేరు వై శ్రీనివాస్. నేను eluru depot employees union గౌరవాధ్యక్షుడిని. ఏపీ eluru depot APSRTC ద్వారా ఆయిల్ బంక్ రన్ చేయబడుతుంది. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో స్థాపించారు. రెండు వేల ఇరవై ఒకటిలో స్థాపిస్తే దాని గురించి అధికారులు ఎంతవరకు అతిగతి పట్టించుకోకుండా, విధి విధానాలు నిర్ణయించకుండా, మూడు నెలల క్రితం ఆడిట్, నాలుగు సంవత్సరాల బట్టి ఆడిట్ చేయకుండా, మూడు నెలల క్రితం విజయవాడ నుంచి ఆడిట్ వాళ్ళు వచ్చి ఎనభై రెండు లక్షల రూపాయలు ఇందులో గోల్మాల్ జరిగిందని చెప్పి రిపోర్ట్లు చేసే చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ చేసిన కాడి నుంచి విజిలెన్స్ ఎంక్వైరీలు అన్నారు, తర్వాత ఆడిట్ రిపోర్ట్లు అన్నారు, అవి అన్నారు, ఇవి అన్నారు. ఎన్ని చేసినా సరే దోషులను ఎవరిలో తేల్చుకోకుండా ఎనభై రెండు లక్షల రూపాయలు గోల్మాల్ చేసిందని చెప్పి చెప్తున్నారు. దీనికి ఏం చేశారంటే పూర్తిగా చట్టాలకు విరుద్ధంగా ఎనభై రెండు లక్షల రూపాయలు కట్టేస్తే కేసు మాఫీ చేస్తామని చెప్పి హైర్ మేనేజ్మెంటు డిపో మేనేజర్ల చేత, కొంతమంది అధికారుల చేత డబ్బులు కట్టించి ఇప్పుడు వరకు సుమారుగా యాభై లక్షలు కట్టించుకున్నారు. ఈ సుమారుగా కట్టించుకున్న తర్వాత మిగిలిన డబ్బుల్లో నలుగురు కింద స్థాయి వర్కర్లు మేమెందుకు కట్టాలి, మేము తప్పు చేయలేదు కదా, మేము కట్టమంటే ఆ నలుగురినే దొంగ సాకులు చూపించి సస్పెండ్ చేశారు. ఇది మేము కోరుకునేది ఏంటంటే నిష్పక్షపాతంగా విచారణ జరిపించండి, అందులో మా వర్కర్లకు తప్పు ఉంటే శిక్షించండి, అవసరమైతే జైలుకైనా పంపించండి. అంతేగాని నిజ నిర్ధారణ అవ్వకుండా మా వాళ్ళని సస్పెండ్ చేయడం అన్యాయం ఉద్దేశంతో eluru డిపోలో అన్ని కార్మిక సంఘాలు జేఏసీ ఏర్పడి గత మూడు రోజుల నుంచి ఉద్యమం చేయడం జరుగుతుంది. మూడు రోజులు గేట్ మీటింగ్లు, ధర్నాలు చేశాము. ఈ రోజు నుంచి నిరాహార దీక్షా శిబిరం ఓపెన్ చేసి ఈ రోజు నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ ఉద్యమాన్ని అంచెలంచెలుగా జిల్లాకి, తర్వాత అవసరమైతే జోన్ అంటే విజయవాడ జోన్ వ్యాపింప చేసి మా వర్కర్లకి న్యాయం జరిగే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని మీ ద్వారా తెలియజేస్తుంది.
ఇప్పుడు యాభై లక్షలు ఎందుకు కట్టండి వాళ్ళు?
వాళ్ళు తప్పు చేశారో చేయలేదనేది దేవుడి ఎరుక. కానీ వాళ్ళు ఆ యాభై లక్షలు కట్టిస్తే మిగిలిన ముప్పై లక్షలు చేస్తే కేసు ఎత్తేస్తామని చెప్పి హైర్ మేనేజర్ చెప్పడంతో డిపో మేనేజర్ కాడి నుంచి ముగ్గురు నలుగురు డిపో మేనేజర్ స్థాయి, అంతకంటే సూపరింటెండెంట్ స్థాయిలు మొత్తం అందరు కలిపి యాభై రెండు యాభై లక్షలు కట్టడం అయితే జరిగింది.
జోనల్ చైర్మన్ ఏమన్నారు?
జోనల్ చైర్మన్ గారు నిన్న వచ్చారు. మీరు అనేది జోనల్ ఈడీనా మా యూనియన్ జోనల్
అంటే విజయవాడ
విజయవాడ జోనల్.
విజయవాడ జోనల్లో ఈడ రెడ్డప్పల నాయుడు గారు ఆయన అందుబాటులో లేరు. ఇవాళ పవన్ కళ్యాణ్ రావడం, నిన్న ఆయన పెళ్లికి వెళ్ళారు. ఈరోజు రెడ్డప్పల నాయుడు గారిని కలుస్తాకి వెళ్తున్నారు.
ఇప్పుడు నలుగురు సస్పెండ్ చేశారండి, వాళ్ళ పేర్లు ఏంటండి?
ఒక ఆయన M S Rao senior assistant, C H Sundarayya account సెక్షన్లో ఆడిట్ సెక్షన్లో సీనియర్ అసిస్టెంట్, ఒక ఆయన మెకానికల్ ఫోర్మ్యాన్ ప్రేమ్ కుమార్, ఎవరైతే బొగ్గులో పనిచేస్తున్నారో బాలరాజు అనే ఏడీసీ, ఆ నలుగురు.
ఇప్పుడు ఈ ధర్నాలోకి డబ్బులు కట్టిన రాలేదండి.
ఎవరు రాలేదు, వాళ్ళు ఎందుకు రాలేదు.
రాలేదంటారు? వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు దోషులను నిర్ధారించలేదు కాబట్టి, మీరు దోషులను నిర్ధారించలేదు కదా, నిర్ధారించుకుని ధర్నాలో వాళ్ళు కూడా పాల్గొనాలి కదండి.
అవును, వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము డబ్బులు కట్టాం కాబట్టి మా మీద ఎటువంటి చర్యలు ఉండవనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు.
మరి అప్పుడు మెయిన్ ప్రధానంగా ఇందులో డబ్బులు కట్టిన వాళ్ళు డిపిడిఓ భీమవరం ఉన్నారు, ఈడీ ఉన్నారు, వాళ్ళు డబ్బులు కట్టలేదు.
నా పేరు పిఎల్ రాజు, నేను కాకినాడ డిపో డ్రైవర్ని, అలాగే యునైటెడ్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శిని మాట్లాడుతున్నాను.
మరి వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేయాలి? అది వర్కర్స్ అడిగారు, వాళ్ళు డబ్బులు కట్టలేదు, మేము కట్టలేము, మాకు సంబంధమే లేదు అసలు.
ఏదైతే ఈ సంఘటన జరిగిందో మరి ఆర్టీసీలో రాజ్యాంగానికి విరుద్ధమైన సస్పెన్షన్లు రిమూవ్లు జరుగుతాయి.
మాకు ఆ డ్యూటీ ఎనీ how related కాదు, మాకు లెటర్ కూడా ఇవ్వలేదు ఎప్పుడు చేయమని.
గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ని ఇప్పుడు కూడా ఉల్లంఘన జరుగుతుంది.
సూపర్ చెక్ అనేది కింద ఎంప్లాయీస్ చేయరు, సూపర్ చెక్ చేయలేదు అనే కారణం
కాబట్టి ఈ సంఘటన మీద ప్రభుత్వానికి పూర్తి బాధ్యత ఉంది.
అది
ఎందుకంటే అవినీతిని నిరోధించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయం మీద దృష్టి సారించాలనేది నా మొదటి వాదన. ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీలో కార్మికుడు డ్రైవర్ కానీ కండక్టర్ కానీ ఒక పని పని ఒత్తిడి పరిస్థితుల్లో ఒక్క రూపాయి మిస్టేక్ వచ్చినా సరే ఈ ఆర్టీసీ చర్యలు అధికారులు తీవ్రమైన చర్యలు సస్పెండ్ రిమూవ్ చేస్తారు. ఆర్టీసీలో సస్పెండ్ రిమూవ్ చేయడం అంటే ఆర్టీసీ కార్మికుల్ని ప్రభుత్వంలో విలీనం చేసినప్పటికీ కూడా వీళ్ళు ఇటువంటి చర్యలు మారుకోవట్లేదు. ఏ ప్రభుత్వ రంగ ఏ ప్రభుత్వ రంగ సంస్థల్లో తర్వాత కూడా అదే చర్యలు పాల్పడుతున్నారు. ఇది పూర్తిగా ఆర్టికల్ పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై మూడుకి విరుద్ధం. ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా అవినీతి జరిగితే దాని మీద దోషుల్ని కఠినంగా శిక్షించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏ ప్రభుత్వాలు అయితే ఇప్పుడు పార్టీ కొనసాగిస్తున్నాయో ఆ ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ ఆర్టీసీ మీద చాలా అవినీతి జరుగుతుంది. నేను మొన్న ఇటీవల కాలంలో ఈ నెలలో మూడో తారీఖున కాకినాడ డిపోలో రిజర్వేషన్ కౌంటర్లో అవినీతి జరిగిందని చెప్పేసి ఏసీబీతో ఎంక్వైరీ చేయించమని కూడా కాకినాడలో నేను కలెక్టర్ గారు కలిసి మెమోరాండం జరిగింది. ఆర్టీసీలో జరుగుతున్న అవినీతి మీద ప్రత్యేకమైన దర్యాప్తు చేసి కార్మికులకు ఒక న్యాయం, అధికారులకు ఒక న్యాయం అనే ప్రక్రియని పక్కన పెట్టి ఈ ప్రభుత్వ సుభిక్ష పరిపాలన అందించాలంటే కార్మికుడు సంక్షేమంగా మీరు పెట్టిన స్త్రీశక్తి పథకాన్ని మేము సరిగ్గా ఇంప్లిమెంట్ చేయాలంటే మా మీద ఉన్న పని ఒత్తిడిని మీరు తగ్గించే బాధ్యత మీరు తీసుకోవాలి. అలాగే మేము హెచ్చరించేది ఏంటంటే ఎస్డబ్ల్యూ యూనియన్ సిహెచ్ సుందరయ్య గారు, అలాగే ఇక్కడ జరిగిన అన్నింటి మీద కూడా ప్రతి జిల్లాలో ప్రతి డిపోలో కూడా స్పందన ఉంటుంది. మేము కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న తొమ్మిది డిపోల్లో కూడా ఈ కార్యక్రమాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. అది దశల వారీగా మేము కూడా తెలియజేస్తాం. ఈ సస్పెండ్ నుంచి అర్జెంటుగా విధు విధుల్లోకి తీసుకోకపోతే రేపు జరగబోయే పారిశ్రామిక అశాంతికి పూర్తి బాధ్యత అధికారులే బాధ్యులవుతారు. ఇది ఖచ్చితంగా మీరు ఈ ఈ యొక్క సస్పెన్షన్ ఎత్తేయాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్వకంగా అభ్యర్థిస్తున్నాను. B L Raju, Kakinada depot United Workers Union కార్యదర్శి.